నీకు దేవుడు సమృద్ధినిచ్చినా దాన్ని కంట్రోల్లో పెట్టగలిగే దమ్ము నీకుంటే ధన్యుడివి, ధన్యురాలివి. తపన తపనగా అడగటం కాదు, నాకు ఈ నాయన ఆశీర్వదించు నాయన, సమృద్ధిని నాయన, ఈ లేమి, ఈ పేదరికం, ఈ అప్పులు, ఈ దరిద్రం ఎన్ని రోజులు నాయనా, ఎంతకాలం నాయన ఈ కరువు చూడు నాయనా, చినిగిపోయినాయి ప్రభువా, అద్దె కొంపల్లో బతుకుతున్నాం తండ్రి, ఎంతకాలం ఈ దరిద్రం నాయనా, ఎంతకాలం ఈ పేదరికం. ఓకే ఓకే, నీకు యేసు నామంలో సమృద్ధి కలగాలి అని నేను అంటా. నేను చెబుతున్నా, సమృద్ధి నీకు దేవుడు ఇచ్చినప్పుడు తట్టుకునే శక్తి నీకుందా? ఎందుకంటే చాలామంది తట్టుకోలేక భ్రష్టు పట్టారు. అందుకని నేను చెప్పే జోక్గా నిజం. సమృద్ధిని ఈ లేమి తీసేయి, ఈ పేదరికం తీసేయి అన్ను అంటున్నావు. ఓకే, ఇస్తాడు, తట్టుకుంటావా? అబ్రహాము దాన్ని కట్టడి చేసినట్టు చేయగలవా? 24 పెద్దలు దాన్ని తిరస్కరించినట్టు తిరస్కరించగలవా? దాన్ని ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచగలవా? నేను గ్యారంటీ ఇస్తా, ఖచ్చితంగా నెత్తి మీద పెట్టుకుంటావు. అపోస్తలులు దాన్ని ఎక్కడ ఉంచారో అక్కడ ఉంచగలిగే శక్తి నీకుందా? ఉంటే చెప్పు, నేను నీకు డబ్బులు ఇవ్వాలని ప్రార్థన చేస్తాను. ప్రభువా, బిడ్డలకి కోట్లు కోట్లు కుమరించిందని ప్రార్థన చేస్తా. కోట్లు వచ్చినప్పుడు కాళ్ళ దగ్గర పెట్టే దమ్ము నీకుందా? దానిలో ఉన్న ఆకర్షణ చెప్పనా అని చెప్పా. మురికుంది దానిలో, అది ఖచ్చితంగా నెత్తి మీద ఎక్కడానికి ట్రై చేసేది. నెత్తికి ఎక్కిద్ది, అది ఎక్కి ఫస్ట్ ఫస్ట్ భక్తిని నాశనం చేసిద్ది అది. అర్థమైందా? అందుకే ఏమని అడగమన్నాడు తెలుసా? మాకు కావలసి ఉన్న ఆహారము అనుదినము నీవు మాకు దయచేయుము. మాకు కావలసి ఉన్న ఆహారము అనుదినము నీవు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించినట్లు నీవు మా రుణములను క్షమించుము. ఒక మాట శుభ్రంగా ఆ ప్రార్థన నేర్పేటప్పుడే యేసు ప్రభు ఒక మాట చెబితే బాగుండద్ది. మా బతుకాలానికి సరిపోయిన ఆహారం, మా బతుకాలానికి సరిపోయిన ఆహారం ఈరోజే మాకు దయచే తండ్రి అని ఎందుకు నేర్పలా అని నా డౌటు. కనీసం 4 ఏళ్ళకి అడగమన్నాడా? సరే తీసే ఒక్క సంవత్సరానికన్నా అడగమన్నాడు. మాకు కావలసిన అనుదిన ఆహారము ఒక సంవత్సరానికి మాకు దయచేయము అని అడగమన్నాడా? అది లేదు. ఇదేందండి మరి దారుణంగా, ఏ రోజుకు ఆ రోజా? అబ్బే, ఇదేం పెద్ద నాణ్యంగా లేదే. కనీసం సంవత్సరానికన్నా, కనీసం నెలకన్నా టెన్షన్ లేకుండా ఉండటానికి. ఇప్పుడు కొంతమందికి వాన పడుతుంటే గుండెదాడ, ఎండ గట్టి కాసిందంటే గుండెదాడ. ఎట్లా? పని ఉండదేమో, పని ఉండదేమో, పని దొరకదేమో, ఎట్లా? కానీ యేసయ్యేమో ఏ రోజుకు ఆ రోజు అడగండి అన్నాడు. దేవునికి మహిమ. ఎందుకండి మనం సౌండ్గా ఉంటాం ఆయనకి ఇష్టం లేదా ఏంది అట్లా అడగమన్నాడు? అసలు ఓ 10 సంవత్సరాలకి సరిపడా ఒక్కసారి అడగమంటే పోయేది. కానీ ఆ మాట ఏం లేకపోయాయి మత్తయి సువార్త 6వ అధ్యాయంలో. మాకు కావలసిన అనుదిన ఆహారము నేడు మాకు అంతే, ఆ రోజుకే. ఏ రోజుకు ఆ రోజు తెచ్చుకొని తిని బతుకుని ఏమంటారు? అది సంపన్న కుటుంబం అంటారా, మధ్యతరగతి అంటారా, పేదరికం అంటారా? పేదరికమే. చాలు పో అన్నాడు. పౌలు కూడా అదే సలహా ఇచ్చాడండి తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక 6లో. ఈ లోకంలోనికి మనం ఏమీ తేలేదు, ఇక్కడ నుంచి ఏమీ తీసుకొని పోలేము, కాగా అన్నవస్త్రములు గలవారమై తృప్తి పొంది ఉందము. అన్నవస్త్రాలు చాలంట. బంగారం ఉంటే అప్పుడప్పుడు బ్యాంకులో పెట్టి లోన్ తెచ్చుకోవచ్చు, లేదా అప్పు తెచ్చుకోవచ్చు. ఆయన బంగారం వద్దా అన్నాడు. బ్యాంక్ బ్యాలెన్స్ ఉండాలా లేదా? కాదండి, సెక్యూరిటీ అండి. పెద్దోళ్ళు సలహా ఇస్తుంటారు, వెనకేసుకోవాలరా వెనకేసుకోవాలరా అని. ఎక్కడేయాలా? వెనకెత్తే వాడు వెనక ఎత్తుకొని పోతాడేమో. 4 రూపాయలు వెనకేసుకోవాలి, 4 రూపాయలు వెనకేసుకోవాలి. ఎందుకు వెనకేసి? రోగం, నొప్పి, మంచి చెడ్డ మెంటల్గా ఫిక్స్ అయిపోయారు అన్నమాట. రోగం వచ్చిందని ఫిక్స్ అయిపోయి వేసారు వెనక. నాకు విశ్వాసం లేదు రోగం వచ్చిందని, నాకు ఏది రాదు రానీయడని విశ్వాసం. దేవునికి స్తోత్రం అంటాడు పేదవాడు, దేవుని యందు విశ్వాసం ఉంచినోడు. ఇప్పుడు ఏం చేద్దామండి మనం? 10 సంవత్సరాలకు అడుగుదాం, ఏ రోజుకి ఆ రోజు అడుగుదాం? ఎందుకో తెలుసా? ఒకవేళ 10 సంవత్సరాలు సరిపడా నువ్వు పొందితే అది నీ నెత్తి మీదకి ఎక్కి నిన్ను ఆడించి నిన్ను మురికి మురికి చేసే ఛాన్స్ ఉంది. సింపుల్గా చెప్పాలంటే అది నిన్ను దేవుడికి దూరం చేసే ఛాన్స్ ఉంది ఖచ్చితంగా. ఇంకేముంది, మనకు కావాల్సిన అన్నవస్త్రాలు మెయిన్ దొరుకుతాయి, అది ఉన్నప్పుడు దొరుకుతాయి. అయ్యా అని పోయే అవసరం ఏముంది?
అప్పులుండవు, అయ్యా అనిపోయే అవసరం ఏముంది? ఆహారపు కొదవ ఉండదు, అయ్యా అనిపోయే అవసరం ఏముంది? వస్త్రహీనత ఉండదు, అయ్యా అనిపోయే అవసరం ఏముంది? నివాస సమస్య ఉండదు, అయ్యా అనిపోయే అవసరం ఏముంది? అన్నీ ఉంటాయి, పైసలు ఉంటాయి. చిన్నగా ఎక్కిద్ది. ఇక అప్పటి నుంచి ఏం మాట్లాడ తెలుసా? అంతకుముందు ప్రతిదానికి దేవుడి ముందుకు పోయి ప్రభువా అని చిన్నదానికి పెద్దదానికి గోజాడే అనుభవాలు పోయి, దేవుడి కృప అన్నయ్య, దేవుడు దీవించాడు. ప్రార్థన కూడా ఏం చేయాలో అర్థం కావట్లేదు అన్నయ్య, అంతగా దీవించాడు తండ్రి కృప. బాయే ప్రార్థన బాయే, దేవుడితో గడపటం బాయే. ఇక ఉన్న పైసలను బట్టి ఇంకా ఏమేం చేయాలి, ఇక ఎట్లా దాన్ని డెవలప్ చేయాలి, లేకపోతే దాన్ని ఎలా అనుభవించాలి, ఇక అది ఆకర్షణ లాగుతుంటుంది. కానీ అబ్రహాం ఏం చేశాడు తెలుసా? కుక్కని గొలుసు పెట్టి కట్టేస్తామే వాకిట్లో, కుక్కని గొలుసు పెట్టి కట్టేస్తాం చూడు వాకిట్లో, అట్లా కంట్రోల్ చేశాడండి పైసల్ని. ఏమైనా అర్థమైందా మీకు నేను చెప్పింది? అంటే దేవుడు డిసైడ్ అయిపోయాడు, అబ్రహాముకు సమృద్ధి ఇచ్చినా పట్టించుకోడు. ఎందుకంటే ఆయన చూపంతా పునాదులు కలిగిన ఆ పట్టణము, నేను దేన్ని నిర్మిస్తున్నానో దాని మీద మనసు పెట్టుకున్నాడు అబ్రహాము. ఈ శరీర సంబంధమైన దానిలో ఆనందించేవాడు కాదు, ఇందులో ఏమీ లేదని తెలుసు. పునాదులు గల దానికోసం మనసు కలిగి ఉన్నాడు. అతడు దూరదృష్టి కలిగిన వాడు కాబట్టి నేను అతనికి సమృద్ధి ఇచ్చిన దాన్ని కట్టడి చేయగల దమ్ము కలిగిన వాడని ఎరిగున్నాడు దేవుడు. అందుకే దేవుడు అబ్రహామును అన్ని విషయములలో ఆశీర్వదించాడు. కానీ అబ్రహాం మాత్రం గుడారం వేసుకునే బతికాడు. అంటే డబ్బుని కుక్కని వాకిట్లో కట్టేసినట్టు డబ్బుని కంట్రోల్లో పెట్టే దమ్మున్నోడు అబ్రహాం. సొదొమ రాజు అయితే మమ్మల్ని కాపాడావు, మా ఆస్తులన్నీ తిరిగి తీసుకొచ్చావు, ఇవన్నీ నువ్వే తీసుకొని పో. అబ్బా, అప్పణంగా ఇతరుల ధనం కలిసి వస్తుంది అబ్రహాంకి. అబ్రహాం ఏమన్నాడు? ఏ పోరా బాబు, నాకెందుకు, నేనేం ముష్టోడు అనుకున్నా, నాకేం లేదనుకున్నావా? నా దేవుడు నాకు కావలసిన సమస్తాన్ని ఎప్పటికప్పుడు నాకు అందిస్తానే ఉంటాడు. అబ్రహామును నేనే ధనవంతుని చేసితినని నీవు చెప్పకుండునట్లు నూలు పోగైనా ఒక చెప్పు వారైనా ముట్టను. అంటే మనీ విషయంలో నియంత్రణ కలిగి ఉన్నాడు. మరి నేను మిమ్మల్ని దీవించమని ప్రార్థన చేస్తా, చెప్పండి. మరి ఇంకా ముగిస్తున్నా నేను, ఇంకెక్కువ ఇబ్బంది పెట్టదలుచుకోలేదు. 3 మాటలు చదివాను, ఒక మాటకే కూటం అయిపోయింది. బీదలైన మీరు ధన్యులు అన్నకాడే అయిపోయింది. ఇంకా కింద 2 మాటలు ఉన్నాయి. దేవునికి స్తోత్రం. ఈసారి ఎప్పుడన్నా చూద్దాం.
చేయమంటారు ప్రార్థన? బిడ్డల్ని సమృద్ధిగా కుప్పలు కుప్పలుగా ఆశీర్వదించాయా, కోట్లు కోట్లు రావాలని ప్రార్థన చేయమంటారా? పాప ఎవరికి ప్రాణం అప్పట్లు ఇప్పుడు అట్ట అడగమంటారు. దేవునికి మహిమ కలుగునుగా. అడగమంటే అడుగుతా, చేయమంటారా ప్రార్థన? అన్న కోట్లొద్దు కానీ అప్పులు తీరేటట్టు చేయన్న, అప్పులు తీరి ఏ రోజుకు ఆ రోజు ఏసై ఇస్తే చాలన్న. ఓకే, ఇది న్యాయం.